Hi hello welcome to YouTube channel. Friends, ఈరోజు Dabalkametha తయారు చేస్తున్నాను. నాలుగు బ్రెడ్లతో Dabalkametha. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైతే వీడియో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా పాలు పోసుకున్నాను. ఆరు లీటర్ల పాలు పోసుకున్నాను. నాలుగు బ్రెడ్లకు ఆరు లీటర్ల పాలు పోసుకున్నాను. పాలు వేడైన తర్వాత యాలకుల పొడి పోసుకున్నాను. ఇంకా కేసర్ ఎల్లో కలర్ పోసుకున్నాను. కేసర్ ఎల్లో కలర్ అనేది Dabalkametha కలర్ రావడానికి కోసమే. పాలు వేడైనాయి, కలర్ కూడా మంచిగా కలిసిపోయింది. చక్కెర పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాలుగు బ్రెడ్లకు నాలుగు కేజీల చక్కెర పోసుకుంటున్నాను. ఒక బ్రెడ్కి ఒక కేజీ చక్కెర పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా తీపి ఎక్కువ కావాలనుకుంటే కేజీ బావు పోసుకోవచ్చు ఫ్రెండ్స్. మీడియంగా అయితే కేజీ ఒక బ్రెడ్కి కేజీ చక్కెర పడుతుంది ఫ్రెండ్స్. చక్కెర మొత్తం కరిగిన తర్వాత దాని పాకం అవుతుంది ఫ్రెండ్స్. చక్కెర పాకం అయిన తర్వాత దీంట్లో బ్రెడ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కటింగ్ చేసిన బ్రెడ్స్ ముందుగానే బ్రెడ్స్ అయితే అన్ని నూనెలో వేయించి పెట్టుకున్నాను. పాలు వేడైన చక్కెర పాకమైంది. బ్రెడ్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్ పాలలో. ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పాలు చాలా వేడైనాయి, బ్రెడ్ కూడా మంచిగా ఉడుకుతుంది దీంట్లో. బ్రెడ్ మొత్తం ఉడికిన తర్వాత పాలు మొత్తం గుంజుకుంటాయి ఫ్రెండ్స్. చక్కెర పాకం అయినది మొత్తం మొత్తం గుంజుకున్న తర్వాత Dabalkametha మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, దించేసాను. Dabalkametha రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.